బీసీ సోదరులారా, నా పేరు కంచర్ల జల్లయ్య యాదవ్. పల్నాడులోని మాచర్ల నియోజకవర్గం జంగమేశ్వరపాడులో Telugu Desam పార్టీ కార్యకర్తగా ఉంటూ వైసీపీ అక్రమాలను ఎదిరిస్తున్న నన్ను వైసీపీ నేతలు 10 మంది కలిసి కత్తులు గొడ్డళ్లతో దాడి చేసి చంపేశారు. కాస్తంత కూడా మానవత్వం లేని ఈ ప్రభుత్వం నా శవంతో కూడా రాజకీయాలు చేసింది. నా కుటుంబానికి తెలియకుండా పోస్టుమార్టం చేసింది. పోస్టుమార్టం తరువాత కూడా శవాన్ని నా భార్య పిల్లలకు ఇవ్వకుండా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నా శవాన్ని అంబులెన్స్లో అటూ ఇటూ తిప్పుతూ పోలీసులు అత్యంత అమానవీయంగా వ్యవహరించారు. నేను బీసీగా పుట్టి రాజకీయాలలో ఎదగాలి అనుకోవడమే నా తప్ప? నేనే కాదు, దాచేపల్లి మండలం తంగెడలో బత్తుల సుబ్బులు అనే బీసీ మహిళా కార్యకర్త, గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలో ఉమా యాదవ్, తిరుపతి నగరంలో భరత్ యాదవ్, ఇలా మూడేళ్లలో నాలాంటి బీసీలను 26 మందిని పొట్టన పెట్టుకున్న బీసీ ద్రోహి జగన్మోహన్ రెడ్డి. బీసీల ప్రతి రక్తపు బొట్టుకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అధికార అహంకారం, కుల దురహంకారం బీసీల ముందు మోకరిల్లే రోజు రావాలంటే జగన్ రెడ్డిని గద్దె దింపాలి. అప్పుడే నా ఆత్మకు శాంతి.